బీఫామ్లు తెచ్చుకోవాలంటే చలో, ఒక హామీ అమలు చేయాలంటే చలో, ఒక పథకం ప్రవేశపెట్టాలంటే చలో, ఒక ఫైల్ మీద సంతకం చేయాలంటే చలో, ఒక సమస్య తీర్చాలంటే చలో, ఒక కొత్త సమస్య వచ్చినా చలో, బస్తీలో రోడ్డు వేయాలంటే చలో, అదే రోడ్డుపై కాంగ్రెస్ నేతలు కుస్తీకి దిగినా చలో, బాత్రూమ్ కు పోవాలంటే చలో ఢిల్లీ. ఢిల్లీ అనుమతి లేందే ఏమి కాస్తారు వీళ్ళతో. పాపం ఎవరో వస్తారు సార్, ఊరు పేరు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళ టికెట్లు ఫైనల్ చేస్తారు.
ఈ రోజుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవ్వడు మనల్ని నమ్ముతలేడు.
ఒక్కడుగా బయలుదేరి శూన్యం నుంచి సునామీ సృష్టించి తెలంగాణ సాధించిన మహానాయకుడు కేసీఆర్. ఇది ఏ రాజకీయ మరుగుజ్జు అవునన్నా కాదన్నా, ఇవాళ మోకాలెత్తున్నాడు, ఎగిరెగిరి పడ్డా, వానపాములు నాగుపాములై గుసగొట్టినట్టు యాక్టింగులు చేసినా, కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామని ఎన్ని డైలాగులు కొట్టినా చరిత్ర చెరిపేయలేని సత్యమేంది అంటే కేసీఆర్ లేకపోతే, ఈ గులాబీ కండువానే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రమే లేదు అనేది అక్షర సత్యం. ఇది ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవం. కేసీఆర్.